తెలంగాణ ప్రభుత్వం ఏర్పడ్డాక పరిపాలనా సౌలభ్యం కొరకు జిల్లాల ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. కాగా జగిత్యాలను జిల్లాగా ప్రకటించింది. ఇదే క్రమంలో మండలాల విభజన ప్రధాన సమస్యగా మారింది. ప్రక్కనే జగిత్యాలకు ఆనుకుని ఉన్న jagtial సబ్ డివిజన్ పరిధి మండలాలైన మేడిపల్లి, కతలాపూర్తో పాటు మల్యాల, కొడిమ్యాలను సిరిసిల్ల జిల్లాలో కలుపుతారనే విషయంలో భాగంగా ఆగ్రహ జ్వాలలు మండల ప్రజల నుంచి వ్యక్తమవుతున్నాయి. దీనిలో భాగంగా మల్యాల, కొడిమ్యాల మండలాలను సైతం జగిత్యాలలోనే కలపాలి తప్ప సిరిసిల్ల జిల్లాలో కలపకూడదనే డిమాండ్తో మల్యాల అఖిలపక్ష నేతలు మల్యాల నుంచి జగిత్యాల వరకు ర్యాలీ నిర్వహించి సబ్ కలెక్టర్ శశాంకకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండల ప్రజల అభిష్టం మేరకే జిల్లాల మండలాల పునర్విభజన చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో అఖిలపక్ష నేతలు పాల్గొన్నారు.
సిరిసిల్ల వద్దురా,
వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, సిరిసిల్ల వద్దురా, సిరిసిల్ల వద్దురా, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, అల్లునుగా జిల్లా, కొడుకా జిల్లా, కొడుకా జిల్లా.
సిరిసిల్ల వద్దురా, వద్దురా, వద్దురా,
సీఎం నిర్లక్ష్య వైఖరి, jagtial జిల్లాపై సీఎం నిర్లక్ష్య వైఖరి. వద్దురా నాయన, వద్దురా నాయన, నిర్లక్ష్య వైఖరి. jagtial జిల్లాపై సీఎం నిర్లక్ష్య వైఖరి. వద్దురా నాయన, వద్దురా నాయన.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
బాబు మీరు రెండు నిమిషాలు సైలెంట్, మూడు నిమిషాలు సార్ వస్తాడు. లోపల మీటింగ్లో ఉన్నాడు.
B one, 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 B one. రావాలి రావాలి.
ఎంత దూరంలో ఉన్నదాన్ని తీసేసి ఎక్కడో రెండు కిలో రెండున్నర గంటలు
ఇది మేము కేవలం శాంతి శాంతియుతంగా చేసే పాదయాత్ర. దీన్ని మాత్రం ఒకవేళ మా మల్యాల మండలం jagtial జిల్లాలో ఇట్లా రాకపోతే మాత్రం ఇది పెద్ద ఎత్తున చేస్తామని చెప్పేసి మేము అందరి ముందట మీ ముఖంగా చెప్తున్నాము.
Four kilometres last last twelve kilometres sir. నాలుగు కిలోమీటర్ల దూరంలో స్టార్ట్ అవుతాం, పన్నెండు కిలోమీటర్ల డే ఎండ్ అయిపోతాం మేము. అంటే ఇంతకంటే జిల్లా సౌకర్యం ఇంకేదైనా ఉన్నదంటే రాజ్యాంగంలో చేసుకోవచ్చు, అభ్యంతరం లేదు.
తోని మేమందరము కూడా ఇక్కడికి పాదయాత్రలో సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చినాము. ఇద్దరు ఇదివరకు కూడా ఒక రెండు మూడు రోజుల క్రితం కూడా మేము సబ్ కలెక్టర్ గారికి మా వినతి పత్రం ఇచ్చినాము. అయినా కూడా మాకు మా జి మా మండలాన్ని దాదాపు ఒక తొమ్మిది కిలోమీటర్లు కూడా లేని ఆ మండలాన్ని తీసుకుపోయి అరవై కిలోమీటర్లు ఉన్న సిరిసిల్లలో కలపాలనేది సమంజసం కాదు. అదేవిధంగా కరీంనగర్లో కూడా మేము అత్తంటున్నాము. మాకు కొడిమ్యాల మండలి కానీ మల్యాల మండలి కానీ రెండు jagtial దగ్గరగా ఉంటాయి కాబట్టి మేము కరీం jagtial జిల్లానే మేము కలపాలని కోరుకుంటున్నాము. ఒకవేళ ఇది కాని పక్షంలో ఇది ఇది ఒక కేవలం శాంతియుతంగానే నడుస్తుంది ఈ పాదయాత్ర. ఒకవేళ ఇట్లా మాది జిల్లాకు సిరిసిల్ల జిల్లాకు పోయే విధంగా ఉంటే మాత్రం మేము పెద్ద ఎత్తున ఆందోళన స్టార్ట్ చేస్తాము. మల్యాల మండలాన్ని కేవ కేంద్రమే కాదు రాష్ట్రంలో ఒక ఈ వీళ్ళతో మేము పెట్టుకోవద్దనే విధంగా చూపిస్తామని మేము హెచ్చరిస్తున్నాం.
కేవలం కొడిమ్యాల మల్యాల కాకుండా మేడిపల్లి మండలాన్ని కూడా మరి సిరిసిల్లలో కలిపేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారిని అడుగుతా ఉన్నాను, కేసీఆర్ ఇది జాగీర్దార్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ప్రజాస్వామ్య దేశం ఇది. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలకు అనుకూలంగా మరి పరిపాలన చేయాలి తప్ప మరి నియంతలాగా చేయాల్సిన విషయం దయచేసి గమనించాలి. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం ఎన్నో పోరాటాలు చేశారు, విద్యార్థులు మహానాయకులు పోరాటాలు చేశారు, ఆత్మ బలిదానాలు చేసుకున్నారు. అదేవిధంగా నీ పరిపాలన కూడా అంతమొందించడానికి ఇదే పబ్లిక్ ఇదే విధంగా ధర్నాలు రాస్తారు చేసి రాస్తారోకలు చేసి నిన్ను భూమిపైకి దించేటువంటి సందర్భం త్వరలో ఉందని చెప్పి సందర్భాన్ని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
విభజిస్తున్నాం ఎందుకోసం? ప్రజల సౌకర్యం కోసమే అని కేసీఆర్ గారే చెప్పిండు. మళ్ళీ అట్లాంటప్పుడు మళ్ళీ తీసుకెళ్లి కొడుకు కోసం, కొడుకు స్వార్థ ప్రయోజనాల కోసం సిరిసిల్లలో కలుపుతామని ప్రకటన చేసుడు ఇది ప్రజలు వ్యతిరేకిస్తున్నారు తీవ్ర స్థాయిలో. మీరే చూసిర్రు, దాదాపు ఐదు వందల మంది జనం మల్యాల నుండి jagtial వరకు వచ్చి పాదయాత్ర చేసుకుంటూ వచ్చినాం. ఇదే ఇది ఇట్లాగే కొనసాగితే కనుక jagtial మా మల్యాల మండలాన్ని లేకుంటే ఇంకా ఉధృతం చేసి అవసరమైతే ప్రాణత్యాగానికి కూడా సిద్ధంగా ఉంటామని మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
అఖిలపక్షం పాదయాత్రతో సబ్ కలెక్టర్ ఆఫీస్లో రావడం జరిగింది. అంటే ఒక కేటీఆర్ గారు ప్రాతినిధ్యం వహిస్తున్న సిరిసిల్లాను జిల్లా చేయాలనే ఒక ఒకే ఒక ఉద్దేశంతో అక్కడ మండలాలు లేక పక్కనే ఉన్న కామారెడ్డి కానీ, సిద్దిపేట కానీ, కరీంనగర్ కానీ ఓన్లీ యాభై కిలోమీటర్ల దూరంలో ఉండడం వల్ల మండలాలు లేక ఇక కథలాపూరు, మేడిపల్లి, జగి మల్యాలు, కొడిమ్యాలు, పెగడపల్లి వీటన్నింటి తీసుకుపోయి సిరిసిల్ల కలపడం అనేది చాలా బాధాకరము. నిజంగా ఒక సిరిసిల్ల అనేది చాలా చిన్న jagtial jagtial తొంభై ఆరు ఉంటే అది ఓన్లీ డెబ్బై ఆరు వేల మంది ఉన్న నా నియోజకవర్గాన్ని తీసుకెళ్ళి ఒక జిల్లాగా చేయడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఇక్కడ మల్యాలు నాలుగు కిలోమీటర్ జగిత్యాలకి నాలుగు కిలోమీటర్ల దూరంలోనే స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు వీ మన జగి మండలాలు మల్యాల మండలాల నుంచి నడుచుకుంటూ రావడం జరిగింది. అంటే ఒక జిల్లాకి మేము నడుచుకుంటూ పోగలము అనే ఒక నిరూపించడానికే వీరు అందరు కలిసి మల్యాల నుంచి నడుచుకుంటూ రావడం జరిగింది. అంటే ఒక వాకేబుల్ డిస్టెన్స్లో ఉన్న జిల్లాను విడిచిపెట్టి ఏదో అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న జిల్లాలో కలపడం అనేది చాలా దారుణము. ఒక
కనీసం బస్ ఫెసిలిటీ కూడా లేదు. సిరిసిల్లకు వెళ్దామంటే బస్ ఫెసిలిటీ లేదు.
నిజంగా మూడు బస్సులు మారి వెళ్ళడము అంటే అత్యవసరంగా ఏదైనా ఏదైనా పని పడ్డదంటే వాళ్ళకి చాలా చాలా దారుణంగా ఉంటుంది.
సామాన్య ప్రజలు వెళ్ళలేని పరిస్థితి.
కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ఈ మల్యాల మండలి వాళ్ళు ప్రతి ఒక్కరు కోరుకునేది జగిత్యాల జిల్లాలో కలపాలనే కోరుకుంటారు. ప్రజలందరి అభిప్రాయం మేరకు ఈ మల్యాల జిల్లాని మల్యాల మండలాన్ని జగిత్యాల జిల్లాలో కలపాలని కోరుకుంటున్నారు.
రోజు కొడిమ్యాల మల్యాల మండలాన్ని జగిత్యాల జిల్లాలో కలపాలని చెప్పేసి అఖిలపక్షం పక్షాన మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్, తెలుగుదేశం దాదాపు ఐదు వందల మంది కార్యకర్తలు అఖిలపక్షంగా ఏర్పడి జగిత్యాల సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం సందర్భ సమర్పిస్తున్న సందర్భంగా పట్టణ మన నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ వాళ్ళకు సంఘీభావం ప్రకటిస్తుంది. మరి మల్యాల మండలాన్ని మరి ఎక్కడో సిరిసిల్ల అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సిరిసిల్ల ప్రాంతానికి కనీసం ప్రజలు వెళ్ళడానికి కూడా బస్సు సౌకర్యం లేక మూడు నాలుగు బస్సులు మార్చి వెళ్ళేటువంటి పరిస్థితిలో సిరిసిల్ల కలపడం చాలా ఇది దారుణం. దీన్ని తెలుగుదేశం పార్టీ పూర్తిగా ఖండిస్తుంది. వెను వెంటనే సబ్ కలెక్టర్ గారు మరి ఈ రోజు ఇచ్చినటువంటి అఖిలపక్ష సమావేశంలో జరిగినటువంటి మరి వినతి పత్రాన్ని ప్రభుత్వానికి పంపించేసి మల్యాల కొడిమ్యాల మండలాన్ని జగిత్యాల జిల్లాలోనే కలపాలని చెప్పి తెలుగుదేశం పార్టీ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
మల్యాల మండల అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో పాదయాత్ర చేస్తూ సబ్ కలెక్టర్ వారికి మల్యాల మండలాన్ని జగిత్యాల జిల్లాలో కలపాలని చెప్పి విన్నవించుకోవడం జరిగింది. దానికి సబ్ కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. అదేవిధంగా వీరు కూడా సబ్ కలెక్టర్ గారు ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్లి మల్యాల మండలాన్ని మరియు కొడియాల మండలాన్ని జగిత్యాల జిల్లాలో కలిపేలా చూడాలని చెప్పి వారిని విన్నవించుకుంటున్నాం. కేసీఆర్ గారి పరిపాలన ఎలా ఉందంటే ఇంతగానో ప్రజలు ఇంత అల్లడిల్లిపోతున్నా కానీ ఓన్లీ సిరిసిల్ల జిల్లా చేయడానికి మాత్రమే కొంతమంది గ్రామాలను, కొంతమంది ప్రజలను చీల్చి వారు జిల్లా కోసం, కొడుకు కోసం ఇవాటి చేస్తున్నాడు. ఈ వ్యక్తిగత రాజకీయాలు మానుకొని, కుటుంబ పరిపాలన రాజకీయాలు మానుకొని ప్రజా సౌ సౌలభ్యం కోసమే పాటుపడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. జగిత్యాలను జగిత్యాలను మల్యాల మండలాన్ని, కొడిమ్యాల మండలాన్ని కలపని వేళ భారీ ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి కేసీఆర్ గారికి విన్నవిస్తున్నాం.
జిల్లాల వికేంద్రీకరణ కానీ, మండలాల వికేంద్రీకరణ కానీ పరిపాలన సౌలభ్యం కొరకు ప్రజల సౌకర్యార్థం ఉండాలి. కానీ జగిత్యాల జగిత్యాలకు పూర్తి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మల్యాల మండలాన్ని, పది పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న కొడిమ్యాల మండలాన్ని, పది కిలోమీటర్ల దూరంలో ఉన్న మేడిపల్లి మండలాన్ని అన్ని విధాల అందుబాటులో ఉండి ప్రజలకు, జగిత్యాల వాసులకు, మల్యాల, కొడిమ్యాల, మేడిపల్లి వాసులకు అన్ని విధాల అవినాభావ సంబంధం సౌకర్యార్థం ఉన్నటువంటి చాలా దగ్గర ఉన్నటువంటి దాన్ని తీసుకుపోయి సిరిసిల్లలో కలపాలనుకోవడం పూర్తి మూర్ఖత్వం అని సభ ఈ సందర్భంగా నేను విజ్ఞులైన సీఎం గారు దాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరైనా పరి ప్రభుత్వంలో ఇప్పుడు ఎవరున్నప్పటికీ ప్రజల సౌకర్యార్థం మరవకూడదని అతి దగ్గర అతి దగ్గరగా ఉన్నటువంటి ఈ మూడు మండలాలను, మల్యాల, కొడిమ్యాల, మేడిపల్లి మండలాలను జగిత్యాల జిల్లాలోనే ఉంచాలని నేను విజ్ఞప్తి.